అందరికీ నమస్తే అండి. చూడండి, జంషెడ్పూర్లో వినాయకుడి చవితి సందర్భంగా మేళా పెట్టారు. ఎంత బాగుందో చూడండి. ఈ మేళాలో అందరూ పేదవాళ్లే ఇలాంటి షాపులను ఓపెనింగ్ చేస్తారు. మనం మన ఇంటి అవసరాల కోసం, మన కోసం మనం కొనుక్కుంటూ ఉంటాం కదండి. వాళ్ళకి సేవ చేసినట్టు ఉంటుంది, మనం ఆనందంగా హ్యాపీగా ఉన్నట్టు ఉంటుంది. పాపం వీళ్ళు ట్యాక్సులు కట్టుకుంటారంట. అయితే ఒక్కొక్కసారి జంషెడ్పూర్లో ఒక్కరోజే మీకు వన్ గ్రామ్ గోల్డ్ కొనుక్కోవచ్చు, చాలా చీప్గా కొనుక్కోవచ్చు అని పెడతారు. అది అక్కడికి వెళ్ళి నేను చాలా మోసపోయాను. పది రోజుల తర్వాత ఏమో వినాయక చవితి మేళా పెట్టారు. అవే వస్తువులు ఇక్కడ వంద రూపాయలకు దొరికేస్తుందండి. వెయ్యి రూపాయలు ఐదు వందలకు కొని నేను చాలా మోసపోయాను. నాకు చాలా బుద్ధి వచ్చిందండి. ఇలాంటి ప్లేసులకి వెళ్ళి మనం కొనుక్కుంటే వీళ్ళకి లాభం, మనకి లాభం. పచ్చళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ కారాలు ఉండవు, చక్కగా మామిడికాయ పౌడర్ వేసి పచ్చళ్ళు చేస్తారు. ఎంతో చూడముచ్చటగా ఉంటాయి. అదొకటి. నూనె లేని స్నాక్స్ ఐటమ్స్ కూడా అమ్ముతున్నారండి. నాకు తోచినన్ని నేను కొనుక్కున్నాను. నాకు చాలా నచ్చుతాయి ఇలాంటి ప్లేసులు. అది ప్లస్ ఇక్కడ గుజరాతీ, రాజస్థానీ, మార్వాడి ఇలాంటి ఐటమ్స్, పార్ట్స్ అని, ఇంటి ఫ్లవర్ వాజ్ పార్ట్స్ ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. చీరలు కూడా అంతేనండి. సౌత్ ఇండియన్ చీరలు దొరకవు కానీ వెరైటీ చీరలు ఎంతో బాగుంటాయి, కన్నులు విందుగా ఉంటాయి. ఇలాగా ఇంకా ఇదిగోండి మీరు వీడియోలు చూడండి, అన్ ఎన్ని కొన్నానో, ఎన్ని అంటే నేను వంద రూపాయలు ఖర్చు పెట్టినా పర్వాలేదులే వాళ్ళకి నేను ఇంత సాయం చేశాను కదా అన్న తృప్తితో ఉంటానండి. చాలా ఆనందంగా నేను ఇలాంటి ప్లేసులకి వెళ్తాను, చాలా ఆనందంగా ఉంటానండి. ఇలాంటి ప్లేసులకు మన పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి, పిల్లల చేత ముద్దు ముద్దుగా ఖర్చులు పెట్టించండి. అమ్మ ఇదిగో మనం కొంటే వాళ్ళకి ఇలా లాభం అమ్మ, మన మనకి లాభమే వాళ్ళకి లాభమే. దసరా రోజు మాత్రం నేను తప్పకుండా రియల్ వీడియోస్తో మీకు కనపడుతూ మాట్లాడతానండి. ఇక్కడ సాయంత్రం వెళ్ళేసరికి ఈ రికార్డ్స్ పెడతారు కదా, ఆ సౌండ్లో నా రియల్ మాటలు ఏమీ వినపడవు. దసరాలో మళ్ళీ అన్ అందరం కలుద్దామండి. నా వీడియోలను చూస్తూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కోటి ధన్యవాదములండి. దసరాలో కలుద్దాం, ఓకేనా? బాయ్.